హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. వీడియో తీద్దామని అనుకున్నాను కానీ పొద్దున్నుంచి వీడియో తీయడానికైతే కుదరలేదు. మధ్యాహ్నం నుంచి ఏమో సంతకి వెళ్ళామన్నమాట పెద్దాపురం. కారం అయిపోయింది, కారం మిరగాయలు కూడా కొన్నాను. సామానాలతో పాటు 350 రూపాయలు తీసుకున్నారు. ఇవి అయితే కిరాణా షాప్లోని జనవరి ఫస్ట్ వస్తుంది కదా, అందుకనేసేసి జనవరి ఫస్ట్కి బిర్యానీ చేసుకుందామని చెప్పి బాస్మతి బియ్యం ప్యాకెట్ కొన్నాను అనమాట, కేజీ. అందులోకి కావాల్సిన సామానాలు ఇవి అయితే ఇంకా ఇడ్లీ నూక మినపగుళ్ళు ఇచ్చుకున్నాను అనమాట. గుళ్ళు చూపించు. ఇది కేజీ 110 రూపాయలు తీసుకున్నారు మినపగుళ్ళు. ఇవే కొన్నాను, ఏం కొనలేదు. 31st వండుతాను, జనవరి 1st కూడా కాదు, 31st రోజు నాడు వండమంటున్నారు వాళ్ళ డాడీ గారు. ఇద్దరం వెళ్ళామన్నమాట. పిల్లలు ఇద్దరు నేనైతే అమ్మ దగ్గర దేబెట్టాము, కోళ్ళ ఫారం దగ్గర ఉంటున్నారు కదా, అక్కడ దేబెట్టేసి అప్పుడు ఇద్దరం వెళ్ళామన్నమాట. ఇప్పుడు వచ్చాము, ఆయన బయటికి వెళ్ళారు, నేనేమో వీడియో తీయలేదు కదా, నైట్ వ్లాగ్ అన్నా చేస్తాను, అయితే నీ లోపల బేగ వచ్చాయని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. సదిరేస్తాను. ఇప్పుడు నానబెట్టినా ఇప్పటికప్పుడు నానతాయా పొద్దునకి మరి పిండి
నానబోద్దులే. పొద్దున ఏం వండుదామని?
ఇడ్లీ వండుతాను. నేనైతే ఇడ్లీ ఎలా వండుతానంటే ఫ్రెండ్స్, ఒక పావు కేజీ మినప పప్పు ఎత్తే అర కేజీ ఇడ్లీ నూక వేస్తాను, డబుల్ క్వాంటిటీ వేస్తాను అనమాట.
పప్పు కాదు పప్పు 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 ఏంటది?
పాప అన్నానా పిచ్చప్పి కనిపించలేదు. ఫస్ట్ టైం మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియోకి కూడా హైప్ ఇవ్వండి. ఇవి ఏమో సదిరేస్తాను. ఇందులోని మర్చిపోయాను. డాల్డా ప్యాకెట్ల బదులు ఈసారికి నెయ్యి ప్యాకెట్లు కొన్నాను. ఏం చూపించు, అసలు ఏదేం కంపెనీ అన్నది మనకు తెలీదు. రెండు తీసుకున్నాను, రెండు వేసేస్తాను ఆ రోజు. ఇవి అయితే రేపు ఏపేసి ఎండలో వేస్తాను ఫ్రెండ్స్. ఏపేసి రేపు ఎండలో వేసి ఓ 2 రోజులు ఎండబెడితే బాగా ఎండుతాయి. అప్పుడు ఆడింతాను కారం. కూరగాయలు అయితే ఎన్నో కొనలేదు.
అది దగ్గర కాములు ఊరేస్తున్నాను.
చింతలు ఈ పక్కన ఎట్టు ఇలా ఉల్లిపాయలు తేలాగితే ఉల్లిపాయలు అయితే ఇక్కడే ఇచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. పొద్దున్న వచ్చినాయి ఉల్లిపాయలు అయితే 4 కేజీలు 50 రూపాయలు. ఇంకెందుకంత దూరం నుంచి మూత అనేసి ఇక్కడే కొనేస్తున్నాను. అసలు కూరగాయలు కూడా ఇచ్చుకోకపోదును, ఇవి ఎలాగో కొన్నాక వెళ్ళాం కదని కూర అదే నేను కారం మిరగాయల కోసం వెళ్ళాం అనమాట పెద్దాపురం.
అది
కారం అయిపోయింది కదని
గొడవంటూ అయిపోయింది.
పక్కకి ఇగోండి ఈ 4 కేజీలు 50.
ఇదిగో 4 కేజీలు 50 ఇవి
ఇదంటే తీయమ్మ చీకటి ఉంటుంది.
తీసేస్తాను ఇప్పుడు. ఇది కొత్తిమీర, పుదీనా. పుదీనా అయితే కవర్లో పెట్టి వండేస్తాను, అప్పటికప్పుడు ఉండదు కదా, బిర్యానీలోకి పనిచేస్తుంది అని చెప్పి.
ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుందా?
ఫ్రిడ్జ్ అయితే కొన్నావురా? ఫ్రిడ్జ్ ఉన్నది అన్నది బాగానే ఉంటుంది.
అడుగుతున్నాను.
మరి ఎన్ని రోజులు ఉంటుంది అన్నది తెలీదు. ఇందులో పట్టవేమో ఇవన్నీ. నేను ఇవి కూడా కొన్నాను, సంతలో కొన్నాను.
ఎంత?
7 చల్లగుళ్ళు అర కేజీ.
మీరు శనక్కాయ
అర కేజీ ఎంత తెచ్చుకున్నారు?
ఏమో కారం మిరగాయలకి కవర్కే 500 అయింది ఒట్టరం కానీ.
ఎక్కువ వచ్చింది ఇటు ఇడ్లీకే.
ఈ ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, అవి పసుపు కటానే ఏమో 7 చల్లగుళ్ళు.
అయ్యేనే.
మొత్తం ఇవన్నీ ఈ ప్యాకింగ్ 500 అయింది. టమాటాలు, వంకాయలు, చిక్కుడుకాయలు ఇచ్చుకున్నాను. తర్వాత చదురుతాను. పట్టదు ఇవన్నీ, వేరే దాంట్లో వేయాలి. అందాక తీస్తున్నాను అంతే. అలాగా అయ్యి బాబోయ్, ఇవి ఎగబడేస్తున్నాను, అవసరం లేదు. ఇది అవసరం లేదు. కొత్తిమీర కూరలు వేస్తాను. అందాక అలాగుండే కూర తయారు చేస్తున్నాను.
మా నాకు సెన్స్ అయిపోతుంది సోషల్ రాయాలి.
అమ్మ సాసులు ఉన్నాయి కానీ ఆ రెండేనా ఇంకేమన్నా ఉన్నాయా? ఒకటి వేస్తున్నాను టమాటా. chicken తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ పెద్దాపురం నుంచి, అర కేజీ 150 రూపాయలు అనమాట.
160 అమ్మా.
150.
పెద్దాపురం కదా, తక్కువ రేటు ఇచ్చుకున్నట్టున్నారు.
అదలా కూడానమ్మాయి. ఒక్కోసారి ఒకలా ఉంటాయి రేట్లు, ఒకసారి పెరిగితే ఒకసారి తగ్గుతాయి.
అంత స్పీడ్ కోసి ఎక్కువ చేయి తెగిపోద్ది మళ్ళీ.
కొడవలు అయితే పొద్దునగానే, అదే పొద్దునగానే ఉంది బాధ అవుతుంది. కత్తిపీట అయితే బాధ అవుతలేదు, ఎంత స్పీడ్ పోయినా కొంటలేదు. పెద్ద ముక్కలు వచ్చేస్తున్నాయి, చిన్న ముక్కలు వద్దామన్నా కుదురుతలేదు దాని మీద. అయ్యి రెడ్ కావాలి.
కోసేసి ఇచ్చినట్టున్నారా?
కోసి మీరు కట్ చేస్తారు కదా వాళ్ళు. ఇది కాలుకి చర్మం ఊడొచ్చేస్తుంది, అందుకే తీస్తున్నా ఊడొచ్చిన కాడికి. వెళ్తే పోతలేదు ఇంకా, ఆల్రెడీ ముక్కలు
అంతే చిన్న అది బాగానే ఉన్నాయి కదా.
లేక ఎందుకని మొత్తం మూడోసారి వేసాను. ఇంకా chicken అయితే శుభ్రంగా కడిగాను 2 సార్లు, నీళ్ళు కూడా వేసి తెచ్చాను. మళ్ళీ కడిగితా వేద్దాం కదా ఇందులో. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. అల్లం వెల్లుల్లిపాయలు 2 ఉల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్. ఉత్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నలగదు కదా, అందుకని 2 ఉల్లిపాయలు కూడా వేసాను సపోర్ట్గా అనమాట. లేకపోతే నలగదు, తక్కువ క్వాంటిటీ అయితే నలగవు కదా. అసలు సంత చేద్దాం వీడియో తీద్దాం అనుకున్నాం కానీ తీయలేదు ఫ్రెండ్స్. వీడియో తీయడానికి వాళ్ళ డాడీకి సిగ్గే, అందరిలో వీడియో తీస్తే నాకు కూడా నేను మాట్లాడలేను, అసలు సిగ్గేస్తుంది. అందుకే బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీయడం చాలా కష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపి అప్పుడు chicken వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది, chicken కూడా బాగా మగ్గనిద్దాం. బాగా మగ్గింది chicken, వాటర్ అంతా పోయిందనమాట. 3 గరిటెలు వేసాను కారం స్పూన్లు.
పసుపు కొద్దిగా, కొంచెం సాల్ట్.
బయలుదేరేనా?
బాగా నీళ్ళు రెడీ పెట్టుకున్నాను. వీళ్ళ దగ్గర బాగా పట్టింది. ఉప్పు, కారం, మసాలాలు, కొద్దిగా వాటర్ వేద్దాం. చాలు. కూర దగ్గర పడ్డాక కొద్దిగా కొత్తిమీర వేస్తాను. కూర ఎంతవరకు అయిందో చూద్దాం. దగ్గర పడింది. పెనం కూడా జరిగిపోతుంది. దగ్గర పడింది. కొత్తిమీర వేద్దాం. ఆల్రెడీ కడిగేసి ఉండిచ్చాను కొత్తిమీర. ఎక్కువ కోసేసాను ఏటో, పర్లేదు, ఉడికినప్పటికి ముడిసిపోద్ది ఎలాగో. కూర అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. కొత్తిమీర వేసాం కదా, మూతెట్టేయాలి. chicken కూర అయితే వండుతాం పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లలిద్దరికి వేసేసాను, కలిపేసి ఇచ్చాను అనమాట. అన్నం వేడిగానే ఉంది, కూర వేడిగానే ఉందని. హాయ్ చెప్పు చిన్నాడు, నువ్వు హాయ్ చెప్పలేదు.
Hi friends.
వేడిగా ఉంది కదా అన్నం కూర కూడానా. వాళ్ళ డాడీ ఇంకా రాలేదనమాట. పిల్లలకి పెట్టేసాను అన్నం. టేస్ట్ చెప్పండి ఎలా ఉందో.
బాగుంది. వేడిగా ఉన్నా టేస్ట్ వస్తుంది.
తినండి అయితేనే. బే తినేసి బే బొజ్జుంటే పొద్దున్నే స్కూల్కి వెళ్ళినాక బాగుంటుంది.
బాగుంటుంది.
బేలు ఎత్తులేదు, శీతకాల కోరించు కొంత ఎత్తులేదు బేగని సెలికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching.
Bye friends.
Bye friends.
Thank you all.